హలో అండి, మేమైతే పూరికి పోయినాం కదా, పూరీ యాత్రకు రెండో రోజు అన్నమాట. రెండో రోజు కోనార్క్కు పోయినాము. మంచికి వచ్చేసి రెండు వందల రూపాయలు కోనార్కుకు. కోనార్కుకు పోయే దావలోని ఇక్కడ శక్తిపీఠం, చండీదేవి శక్తిపీఠం అని ఒక చండీదేవి గుడి అని ఉంది, శక్తిపీఠము. ఈ గుడిలో వచ్చేసి అమ్మయ్య తామర పువ్వు మీద ఉంటారు. ఓన్లీ తల ఒక్కటే ఉంటుంది అన్నమాట. తామర పువ్వు మీద తల ఒక్కటే ఈ గుడిలో శక్తిపీఠం అన్నమాట. ఇది కోసల అనే ఊరిలో ఉంటుంది. కోనార్కు ఐదు కిలోమీటర్లు ఉందనంగా ఈ గుడి వస్తుంది అన్నమాట. ఇంకా కోసల అనే ఊరు, ఊరు పేరు. ఇంకా పక్కనే శివాలయం ఉంది, శివయ్యను దర్శించుకొని ఈ గుడి ఈ గుడిలో వచ్చేసి మూడు వైపులా అంటే గుడికి నాలుగు దిక్కులు ఉంటాయి కదా, ఇంకా పడమర దిక్కు, దక్షిణం, ఉత్తరం, మూడు గుళ్ళకు మూడు గోడలకు వచ్చేసి సూర్యుని విగ్రహాలు గునికి ఉన్నాయి. ఈ గుడిని మాయాదేవి గునికి అంటారు. ఇక్కడ మాయాదేవి గునికి అంటారు, అంటే సూర్యుని భార్య అని గునికి అంటారు. ఇది కుశభద్ర నది ముఖద్వారంలో ఇసుక దిబ్బలు అనమాట అవి. ఇది కుశభద్ర నది ముఖద్వారంలో ఇసుక దిబ్బల మధ్య ఉందన్నమాట ఈ చండీ గు చండీదేవి గుడి వచ్చేసి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ ఇసుక దిబ్బల మీద ఆ నది, అసలు ఆ గుడి ఇక్కడ బ్రహ్మాండంగా ఉంది. ఈ నుండి మేము కోనార్క్కు పోయినాము. ఇది కోనార్క్ మ్యూజియం. ఈ మ్యూజియానికి ఎంట్రన్స్ ఫీజు ఏం లేదు. ఫస్ట్ గేట్ కానీ పెద్ద గేట్ కానీ ఫస్ట్ మ్యూజియమే వస్తుంది. ఈ మ్యూజియంలో అన్నీ ఇంకా చూసి ఆడ పక్కనే టికెట్ ఇచ్చారు కోనార్క్ గుడి లోపలికి పోనీకి. ఇదంతా గ్రీనరీ అనమాట. ఇదంతా అసలు అంతా గ్రీనరీ. అదంతా నడుచుకుంటా కొంచెం పోవాలా. ఇంకా మనం టికెట్ చూపించే ఇక్కడ ఇరవై రూపాయలు ఎంట్రన్స్ ఎంట్రన్స్ టికెట్ ఇక్కడ కోనార్క్ గుడిలోకి పోనీకి. ఈ టికెట్ చూపించే లోపలికి పంపించారు. ఇంకా అసలు ఈ టికెట్ చూపించి ఆ గుడిలోకి పోతానే, ఆ గుడిని చూస్తానే నేనైతే అట్లే ఆగిపోయినాను. అంత బ్రహ్మాండంగా ఉంది అసలు ఆ కట్టడాలు అయితేనేమి, అసలు ఎట్లా కట్టినారో మన పూర్వీకులు అన్నమాట. అంత బ్రహ్మాండంగా ఉంది. ఇంకా సూర్యదేవాలయము. మన భారతదేశంలో పురాతన కట్టడాల గురించి ఇంకా ఇప్పటికీ అంతు చిక్కని రహస్యాలు అయితే ఉన్నాయి. ఈ కట్టడాల చరిత్ర గొప్పతనం గురించి చూసినప్పుడు, ఆ కట్టడాలను విన్నప్పుడు కానీ ఇలాంటివి మన తరంలో లే లేవు, కట్టలేదనేది చాలా బాధ అనిపిస్తుంది. మన దేశ గొప్పతనమే అది. మన దేశ గొప్పతనం గురించి మన తరానికి, మన ముందు తరాలకు తెలియకూడదని పూర్వం వేరే దేశం వాళ్ళు మన మన దేశంలో ఉండే ఆలయాలను, కట్టడాలను కొన్ని ధ్వంసం చేసినారు. ఈ ధ్వంసం చేసిన కట్టడాలలో కోనార్క్ సూర్య దేవాలయం కూడా ఒకటి. ఒకప్పుడు ఈ సూర్యుడు వచ్చేసి ఈ గాలిలో అనమాట. అది అక్కడ అది ఉంది కదా, అక్కడ గాలిలో తేలాడితే తేలాడితే తేలాడుతూ ఉండేవాడంట. ఈ గుడి వచ్చేసి ఆకారం ఎట్లుంటుందో తెలుసా? రథం రథం ఆకారంలో ఉంటుందన్నమాట ఈ గుడి. మనకు తిరునాళ్ళలో రథం ఉంటుంది కదా, ఆ రథం సేమ్ రథం ఆకారంలో ఉంటుంది. పెద్ద రథం అనమాట. అంత పెద్ద గుడి కాబట్టి పెద్ద రథాకారంలో ఉంటుంది. ఈ గుడి ర ఈ రథాన్ని ఏడు గుర్రాలు లాగినట్లు ఉంటుందన్నమాట. ఏడు గుర్రాలు లాగినట్లు మనం రథాన్ని మనం మనుషులు లాగితే ఎట్లా ఉంటుందో అట్లా ఈ రథాన్ని ఏడు గుర్రాలు లాగినట్లు ఆకారం ఉంటుంది. పన్నెండు చక్రాల గునికి ఉంటాయి. ఆ చక్రాల మీద పడే సూర్యకిరణాల వల్ల సూర్యకిరణాల గుండా టైం కనుక్కోవచ్చంట. మేమైతే టైం కనుక్కోలేకపోయినాము.
దో ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
అది ఆ చక్రాలే అన్నమాట. ఈ చక్రాల గుండా పడే సూర్యకిరణాల వల్ల ఈ గుడికి చుట్టూ ఉంటాయన్నమాట చక్రాలు.
ఎనిమిది అన్నీ ఒకటమ్మ పదహారు.
ఇంకా రథమాకారంలో ఉంది కదా ఇది. ఇంకా గుడికి చుట్టుపక్కల పన్నెండు చక్రాలు ఉంటాయన్నమాట. ఈ ఈ చక్రాల గుండా పడే ఈ చక్రాల మీద పడే సూర్యకిరణాల వల్ల ఈ టైం ఎంతైందో చెప్పచ్చు అంట. మనకు అంత మేమైతే కనుక్కోలేకపోయినాము. అసలు బ్రహ్మాండంగా ఉంటుంది ఈ గుడి. అసలు మన పూర్వీకులు ఎంత తెలివైన వాళ్ళు చూడు. అసలు ఎంత ఆ కట్టడాల మీద ఆ కట్టడాలు, ఆ శిల్పాలు, అసలు ఎంత ఈ అసలు ఎంత ఇంత తెలివితేటలు ఉన్నాయా పూర్వం మన పూర్వీకులు. కానీ మనకు సిగ్గు అనిపిస్తుంది, మనకు ఏది లేదని మన తరానికి. అంత కట్టడాలు, ఆ శిల్పాలు అయితేనేమి, ఆ పని అయితేనే, ఆ పనితనం అసలు ఎంత తెలివిగానో, అసలు వాళ్ళ తెలివితేటలకు ఒక హ్యాట్సాఫ్ చెప్పచ్చు. చుట్టూ గ్రీనరీ ఉంటుంది, మామిడి చెట్లు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి, ఫోను గునికి అలో ఉంటుంది ఇక్కడ. పెద్ద గుడి అన్నమాట. ఇంత ఇంకా అసలు అదొక హిస్టరీ అన్నమాట. ఇంకా ఈ గుడి ఇంకా ఇక్కడే అన్నమాట సూర్యుడి విగ్రహం. ఆ విగ్రహం ఇప్పుడు పూరి జగన్నాథుని గుడిలో ఉందన్నమాట. ధ్వంసం చేసినారు కదా అప్పుడు, ఆ ధ్వంసం చేసినప్పుడు ఈ విగ్రహాన్ని కొండపోయి పూరి జగన్నాథుని గుడిలో పెట్టినారు. మనం జగన్నాథుని దర్శనం చేసుకున్నాక పక్కనే చంద్రుడు సూర్యుడు ఉంటుంది చిన్న గుడి, ఆ గుడిలో ఉందన్నమాట. అప్పుడు చంద్రుడి గుడి ఉన్నది, ఆ గుడిలోనే ఈ చంద్రుని దగ్గరనే ఈ సూర్యుని విగ్రహం కూడా పెట్టినారు.
అక్కడే ఉంది ఈ సూర్యుని విగ్రహం. ఇప్పుడైతే ఇక్కడ విగ్రహం లేదు. అసలు ఇక్కడ టూరిస్టులు అయితే బెస్ట్ టూరిస్ట్, ఇది టూరిజం ప్లేసు. టూరిస్టులు అయితే వేరే దేశం వాళ్ళు అయితే ఏమి జనాలు ఉండారని అసలు వేరే దేశస్తులు అయితే చూడ్డానికైతే తండోపతండాలుగా వస్తున్నారు అనమాట అక్కడ ఇది చూడడానికి, ఈ కట్టడాలు, ఈ గుడి చూడడానికి బ్రహ్మాండంగా ఉంది. అసలు ఆ శిల్పాలు అయితేనేమి, ఆ గుడి ఆ గుడి చూస్తా అంటే ఇంకా గూస్ బంప్స్ వచ్చాయి. ఇంకా అట్లా అట్లే ఒకసారినే ఆ శిల్పాలను చూస్తా అట్లా ఆ శిల్పాలు ఏదో మనకు చెప్తానాయి అన్నట్లు ఉంటాయి. ఇంకా అంత పురాతనమైన గుడి అయినా గునికి ఇంకా ఇప్పటికీ అది ధ్వంసం చేసినారు తప్పితే ఆడ చెక్కు చెదిరి అంతా ధ్వంసం చేసినారు. ఇంకా పక్కన అయితే ఆ ధ్వంసం చేసినది వెనపక్క వెనక పక్క ధ్వంసం చేసింది ఆడ తప్పితే ఎంత అసలు అంత బాగుంది. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. పూరికి పోతే కోణార్క్ ఖచ్చితంగా పోతారు ఎవరైనా. ఇంకా కట్టడాలు అదంతా బ్రహ్మాండంగా ఉంది. చూడు రథమాకారంలో ఉంది కదా చూడ్డానికి, ఇంకా సేమ్ అనమాట రథమాకారంలోనే. మేమైతే ఇంకా ఫస్ట్ పోతానే గుడిని అంతా తనివి తీరా చూసి తర్వాత కొన్ని ఫోటోలు వీడియోలు అన్నీ చూసుకున్నాము, తీసుకున్నాము. ఫస్ట్ ఇంక ఆడికి పోతానే గుడిని అంతా చూడాలనిపిస్తుంది. అట్లే నిలబడి అంతా చూసేసరికి ఇంక మాకు రెండు గంటలు పట్టింది. తనివి తీరా చూసినాము. బయటకు వచ్చాను. షాపింగ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఏంటంటే షాపింగ్ అంతా చెక్కలతోనే అనమాట. ఏ వస్తువైనా చెక్కలతోనే. చిన్న చిన్న లాంతరు, అది లాంతరు ఎంత అంటే అది ఆ లాంతరు వచ్చేసి అయితే రేట్లు అయితే భారీగా ఉన్నాయి. ఆ చిన్న లాంతరు అడిగింటే మూడు వందల యాభై రూపాయలు చెప్పినాడు అయ్యప్ప. అన్ని చెక్కలతోనే అనమాట. లబ్బరివి గాజువి ఇట్లా ఏమి ఉండవు, అన్ని చెక్కలతోనే. జీడిపప్పు గునికి అసలు జీడిపప్పు తక్కువ రేటు, గసాలు జీడిపప్పు అవి గునికి షాపింగ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. రేట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. రేట్లు కూడా చాలా భారీగా చెప్తున్నారు. అసలు మనం బేరం అడుగుతానే ఏం లేదు, ఒకటే ఫిక్స్డ్ రేటే అనమాట అక్కడ. అసలు బేరం అనేదే లేదు. ఇంకా మేము ఇక్కడ కొంత షాపింగ్ చేసి ఇంకా మేము బీచ్కి అయితే పోయినాము. చంద్రబాగ్ బీచ్ అంటారు ఇక్కడ. ఇంకా బీచ్కు పోయినాము. ఈ బీచు పురాణ కథ ప్రకారం అయితే ఇక్కడ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు కొడుకు సాంబుడు శాపగ్రస్తుడై ఉంటాడు కదా, కుష్ఠరోగిని పడి ఉంటాడు శాపగ్రస్తుడయ్యి. ఆ శాప విమోచనం కోసమని శాం శాంబుడు అనమాట శ్రీకృష్ణుని కొడుకు పేరు.
ఆ సాంబుడు వచ్చేసి ఈ చంద్రభాగ నది, ఈ చంద్రభాగ నది సముద్రంలో కలిసే ప్రదేశం అన్నమాట ఇది. ఇంకా ఇక్కడ సూర్య భగన సూర్య భగవానుడు కోసము తపస్సు చేసినాడు. ఇక్కడ ఈ సూ ఈ సూర్య భగవానుడి కిరణాలు ఫస్ట్ ఇక్కడనే ఈ సముద్రంలోనే పడతాయని అంటారు. ఫస్ట్ ఇక్కడనే అంట సూర్య భగవానుడి కిరణాలు పడేది ఈ సముద్రంలోనే. ఈ సూర్య భగవానుడు కోసం తపస్సు చేయడం కోసం అని సాంబుడు ఇక్కడ తపస్సు చేసినాడు, శాప విమోచనం అయినాడు. తపస్సు చేసినాక ఈ సముద్రంలోనే సాంబుడికి సూర్యుడి విగ్రహం దొరికింది అంట. ఈ విగ్రహాన్ని కొండపోయి సాంబుడు కోనార్క్ గుడిలో పెట్టినాడు. ఆ ఆ విగ్రహం అయితే ఇప్పుడు లేదు, మరి ఎక్కడుందో మనకైతే పూర్తిగా తెలియదు. ఇంకా ఈ బీచ్ గురించి అక్కడ చెప్తా అంటే విన్నాము మేము ఇదంతా. ఆ విగ్రహం అయితే ఇప్పటికీ అది మిస్టరీనే, ఎక్కడ అది ఎక్కడుందో తెలియదు ఆ సు సాంబుడు ప్రతిష్ఠించిన విగ్రహం అయితే. ఇంకా మేమైతే ఈ బీచ్కు పోయి ఇంకా
ఫుల్ ఎంజాయ్ అయినాం.
ఫుల్ ఎంజాయ్ చేసి రెండు గంటలు బాగా ఎంజాయ్ చేసి ఇంకా సముద్రంలో నుండి బయటికి రాబుద్ది కాలే. ఫస్ట్ దిగద్దు అనుకున్నాము, ఇంకా మళ్ళీ దిగినాము. ఇంకా అసలు ఇంకా రాబుద్ది కాలే ఇంకా బయటికి. బాగా ఇంకా ఎంజాయ్ చేసి పెద్దోళ్ళం అందరం చిన్నపిల్లలం అయినాం అన్నమాట. ఇంకా బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా మళ్ళీ రిటర్న్ మేము పూరికి పోయినాము. పూరికి రూమ్కి పోయి రెస్ట్ తీసుకొని మూడో రోజు ఎక్కడికి పోయినాము, ఏమేమి చూసినాము అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మూడో రోజు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మూడో రోజు విశేషాలు. Thank you for watching. Bye.